ఎందుకన్నా గొడవ వద్దు చెయ్యి, ఇట్లా పిల్లలు రాపితే ఆయనకు అన్ని గుచ్చుకుపోయినాయి. గుచ్చుకోపోతే కూడా అట్లనే రాళ్ళతో కొట్టారు.
పాప ఫోన్ చేసి, డాడీ నువ్వు ఎప్పుడు వస్తావు, ఏడున్నావు నువ్వు అని అంటుంది. నేనేం నా బిడ్డకి ఏం చెప్పలేక నేను ఈడ పడి చచ్చిపోతున్నా.
ఇరవై మంది మీద రిటర్న్ కేసు వేసిర్రు. మేము కేసు పెట్టినాక కూడా వాళ్ళకి పలుకుబడి ఉంది కాబట్టి వాళ్ళది ఒక అర్ధ గంటలో కేసు బుక్ అయితే మాది కొట్టిన రెండో రోజుకు కేసు బుక్ చేసిర్రు.
హ్మ్. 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 హ్మ్.
ఎంత అన్యాయం ఉందో ఈ వ్యవస్థ చూడండి.
హ్మ్.
ఇప్పుడు మా ఇంట్లో ఉన్న ఆయన ఆయన ఒక్క ఆయననే, ఆయన ఒక్క ఆయన ఇట్లా పడిపోయిండు.
హ్మ్.
మాకు మాకు అదే బాధగా ఉంది. మీకు మాదిగోళ్ళకు ఇక్కడ ఏముంది మీకు ఇక అనేసి వాళ్ళు బీసీ వాళ్ళు కొట్టండి రా మాదిగోళ్ళని కొట్టుండి, వాళ్ళు ఉండొద్దు ఇక్కడ, వాళ్ళది ఇక్కడ ఏం లేదు, ఇంత పెద్ద చర్చి ఎందుకు వాళ్ళకి అనేసి అట్లా చేసిర్రు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వ
రాజకీయ నాయకులు అంటే మాకు అంత తెలియదు.
అంటే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఐడియా ఉందా?
నరసింహ టీఆర్ఎస్ ఆయన ఉండు, మళ్ళీ ఇక్కడ మైసయ్య తలారు మైసయ్య అని ఆయన Congress party.
ఆ! హ్మ్. ఆయన ఆయన ఏం party? Congress party. Okay.
వాళ్ళిద్దరు ఉన్నారు. అక్కడ పోలీసు వాళ్ళు కూడా ఉర్రు, ముగ్గురు పోలీసు వాళ్ళు ఉర్రు, వాళ్ళు కూడా ఏం చేయలేరు.
Okay. కొట్టిన కొట్టిన వాళ్ళలో పోలీసోళ్ళు కూడా ఉన్నారా?
వాళ్ళు
కొట్టినప్పుడు పోలీసు వాళ్ళు ఉన్నారు.
కొట్టండి.
కొట్టలేరు, నిల్చుర్రు వాళ్ళు, నిల్చుర్రు.
ఓకే. ఆ! చెప్పండి.
పోలీసు వాళ్ళు వచ్చిర్రు.
హ్మ్.
కొంచెం లొల్లయ్యేటప్పటికే పోలీసు వాళ్ళు పిలిపించిర్రు.
హ్మ్.
మాట్లాడుతున్నాడు, సమరాజ్యం చేద్దామని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తుంటే వీళ్ళు రోడ్డు వేయకుండా ఎంత బతిమలాడినా వాళ్ళు వినడం లేదు. బీసీ వాళ్ళు, సర్పంచ్, ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ మాజీ ఎంపీటీసీ కొట్లాడ తీసిండు.
హ్మ్. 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 హ్మ్.
సర్పంచ్ అంతో ఇంతో ఒప్పుకున్నా కానీ మాజీ ఎంపీటీసీ ఆయన చేతులు కలుపుకొని మూడు పార్టీల బీజేపీ వాళ్ళు కూడా కలిసి ఈ దాడులు జరిపారు.
హ్మ్.
అంత కక్ష ఎందుకు, రోడ్డు ఆపేసి అప్పటిదప్పుడు తెల్లారి మాట్లాడుకునేది ఉండే.
మాజీ ఎంపీటీసీ, సర్పంచ్ ఒకటే పార్టీయా?
కానీ సర్పంచ్ ఒకటే ఒకటి పార్టీ కాదు, వేరు వేరు.
ర- వేరు వేరు పార్టీలా?
వేరు వేరు పార్టీలు ఇద్దరు.
ఒక ఆయన బీజే, ఒక ఆయన కాంగ్రెస్, ఒక ఆయన టీఆర్ఎస్.
ఓకే.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు.
ఓకే.
ఫ్రెండ్స్ అయిపోయి వీళ్ళకు చర్చి ఉండొద్దు, ఈ ఏరియాలో గుళ్ళే ఉండాలి, చర్చిని తీసేసేయాలని ఆ కక్షతోటి కొట్టిరా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మేము ఎప్పుడు విలేజ్లో ఎప్పుడు వాళ్ళు మేము కొట్లాడలేను, అన్నిటికీ సమరాజ్యంతో ఉంటుంటిమి.
హ్మ్.
వాళ్ళు ఎందుకు అంత గొడవ తీసిర్రో ఏం కక్షలో తెలివై.
హ్మ్. హ్మ్.
వనగండ్ల వానలాగా ఇంత ఇంత రాళ్ళతోటి కొడితే అందరు చిన్నపిల్లలు అనక పెద్దోళ్ళు అనక కట్టెలతోటి కర్రలతోటి ఒక్క
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఫిఫ్టీ నెంబర్స్ ఉంటే అక్కడ త్రీ హండ్రెడ్ నెంబర్స్.
మనిషికి ఇరవై మంది, అక్కడ త్రీ హండ్రెడ్ ఉంటే ఇక్కడ ఇరవై మంది మేము ఆడపిల్లలు మగపిల్లలు.
హ్మ్.
పూర్తిగా మా సంఘస్థులకు కూడా ఎవరికి తెలియదు ఇట్లా ఇష్యూ అవుతుందని.
హ్మ్.
వాళ్ళు మతం పేరిట జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా కొడుతుర్రు, విజిల్ వేస్తుర్రు.
హ్మ్.
వీళ్ళని కొట్టేది కూడా మాకు ఎవరిని ఎక్కడ కొడుతుర్రో అర్థమవుతలేదు.
హ్మ్.
ఒకరిని చూసేటకల్లా ఇంకొకరిని రక్తాలు కారుతున్నాయి.
హ్మ్.
అంత ఘోరమైన పరిస్థితి. అసలు ఆ ఊళ్ళో అసలు ఆ మనుషులు మాదిగోళ్ళు అంత అంత చుణుకనైందో అసలు ఏం అర్థం అవుతలేదు.
మాది వాళ్ళు అంటే ఇంత విలువ లేకుండా అయిపోతుంది.
దయచేసి మాకు న్యాయం జరిపించేటట్టు అందరి నాయకులకు నమస్కారం చేస్తున్నా.
అది కూడా ఇట్లనే ఉంది,
చూస్తలేరు
ఉమ్.
వీపు కూడా ఇట్లా అయ్యింది, అక్కడ నడుము లేస్తలేడు.
వాళ్ళు. అసలు పురాతకంగా క్రైస్తవులు క్రైస్తవులని దళితులని చాలా హీనంగా చూసి మనల్ని కొట్టిర్రు. చాలా
ఇప్పుడు చర్చ్ చర్చిలో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా పగలగొట్టారు, ధ్వంసం చేసిర్రు అని చెప్తున్నారు.
అన్ని వాళ్ళ కొట్టేసి
ధ్వంసం చేసి
ఎందుకు చర్చిని చర్చి మీద ఎందుకు దాడి జరిగింది?
చర్చి మీద ఈ వీళ్ళందరూ పోయి అందులో దాసుకుర్రు కదా,
అదే కదా క్రిస్టియన్స్
అంటే వీళ్ళని కో- వీళ్ళని వీళ్ళ మీద దాడి చేస్తుంటే పోయి దాచుకున్నారు ఆ చర్చిలో.
దాసుకుర్రు వాళ్ళు.
ఆ.
దాసుకుంటే వాళ్ళని కొట్టనికే అట్లా చేసిర్రు వాళ్ళు.
దెబ్బలు తగిలినాక వెళ్ళినాము, తట్టుకోలేక వాళ్ళని
ఆ, దాచుకుంటే
కొట్టిర్రు రాళ్ళతోటి,
అన్ని కొట్టేసి రాళ్ళతో కొట్టేసేసారు.
ఓకే. ఆ.
డోరు ఇరగొట్టుకొని
ఆల్రెడీ ఇక్కడ రోడ్డుకు రోడ్డు కాడ కొట్లాట అయినప్పుడే కొట్టేసిర్రు.
ఉమ్.
కొట్టినప్పుడు మా పెద్దవాళ్ళందరూ కలిసి కొట్టిన వాళ్ళందరూ రక్తాలు కారుతుంటే ఇంకా ప్రాణాలు తీస్తారని పిల్లలను పెద్దవాళ్ళని అందరిని చిన్నపిల్లలని అల్లకి తీసుకెళ్ళిర్రు.
ఉమ్.
తీసుకెళ్ళినా కానీ ఆగకుండా డోర్ దగ్గరికి వచ్చి మరీ రాళ్ళతోటి రా ఏ ఇటుకలతోటి ఈ సిమెంట్ రోడ్డు గులగొట్టి పాత రోడ్డు ఆ పెచ్చలతోటి కొట్టిర్రు.
ఉమ్. ఉమ్.
వెనకాల చూడనీకి వచ్చిన వాళ్ళకి దెబ్బలే, క్రై అందులో ఉన్న వాళ్ళకి దెబ్బలే.
ఉమ్.
అసలు వాళ్ళకి అటు తరపున వాళ్ళకి ఒక్క దెబ్బ కూడా తగలలేదు.
ఉమ్.
అన్యాయంగా మనల్ని ఎందుకు కొట్టిర్రో వాళ్ళు చెప్పాలి మాకు.
ఉమ్.
కొట్టిర్రు, మళ్ళా
ఉమ్.
మళ్ళీ కేసు రిటర్న్ మా పైన పెట్టిర్రు, ఇరవై మంది పైన.
కేసు పెట్టిర్రు, కేసులు పెట్టిర్రు మా మీదనే.
ఉమ్.
ఇంత శతగాత్రుడిగా ఇక్కడ ఉంటే ఈయన పైన కూడా పెట్టిర్రు కేసు.
ఉమ్.
మళ్ళీ వాళ్ళకి అంత పగెందుకో, వాళ్ళకి మాకు మా పైన అంత చులకన ఎందుకు అర్థం అవుతలేదు.
ఎంపీటీసీ సర్పంచ్ ఇద్దరు కలిసి చేసిర్రు ఇది.
ఇద్దరు కలిసే చేసారు.
ఇద్దరు కలిసి.